ఈ శ్రాద్ధములన్నీ కూడా శ్రద్ధగా ఆచరిస్తే ఏమవుతుంది అంటే మహాత్ములు జన్మిస్తారు మన వంశంలో. మీకు దానికి గుర్తుగా ప్రపంచ చరిత్రను గమనించవచ్చు. తొంభై ఐదు శాతం వ్యాపించినటువంటి మిగిలిన ప్రపంచంలో ఎక్కడా లేని మహాత్ములు ఈ ఐదు శాతం భారతీయుల్లోనే జన్మించారు. అంతేకాదండి, నేటికి కూడా పాశ్చాత్య పద్ధతులను అనుసరిస్తూ వాటి వెంట పడుతూ ఉన్నటువంటి సమయంలో కూడా మిగిలిన దేశాల్లో ఉండేటువంటి పుత్ర సౌఖ్యం కంటే భారతీయమైన పుత్ర సౌఖ్యం చాలా చాలా ఎక్కువ. అక్కడ తల్లిదండ్రులకు పుత్ర సౌఖ్యము లేదు, పుత్రులకు పితరుల సౌఖ్యము లేదు. ఎందుకని? పదిహేను పదహారేళ్ళు వచ్చేటప్పటికి గ్రాడ్యుయేషన్ సెరమనీ అనే పేరుతో బయటకు పంపించేస్తారు పిల్లాన్ని. వాడు చదువుకోదలుచుకుంటే తర్వాత ఉద్యోగం చేసుకుని డబ్బు సంపాదించుకుని ఆ డబ్బుతో చదువుకోవాలి. పిల్లవాడి పరిస్థితి అది. మరి తండ్రి పరిస్థితి ఏమిటి అంటే వీడు మూడో ఏటి నుంచి కూడా కొంచెం మంచి మార్గంలో పెడదాం చదువుకోరా అంటే గట్టిగా చెప్పాడు అని పోలీసులకు రిపోర్ట్ ఇస్తే వీళ్ళిద్దరిని తల్లిదండ్రులిద్దరిని జైల్లో పెట్టేసే పరిస్థితి. అంటే కారణం ఏమిటి అంటే పిల్లలు తల్లిదండ్రులకు సుఖప్రదులు కావడం లేదు. కానీ పితరులను ఆరాధిస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులకు సౌఖ్యప్రదులు అవుతారు, సమాజానికి శ్రేయస్సును కలిగించేవారు అవుతారు. దీన్ని మనం స్పష్టంగా గుర్తించాలి.